ఆ రోజు రైతు కళ్ళల్లో ధైర్యం లేదు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ ప్రాంతంలో కళ్ళంలో ధాన్యం లేదు చిన్న రైతు పెద్ద రైతున్న తేడా లేదు అధ్యక్ష ముప్పై నలభై ఎకరాలున్న రైతు కూడా తెలంగాణలో నేను చెప్పేది వాస్తవం కాకపోతే రేవంత్ రెడ్డిని అడగండి ఎందుకంటే ఆయన మహబూబ్ నగర్ జిల్లా వలసల జిల్లాగా పేరుపడ్డ జిల్లా ప్రతి సంవత్సరం పద్నాలుగు లక్షల పద్నాలుగు లక్షల మంది వలసపోయే జిల్లా అధ్యక్ష కేటీఆర్ గారు సభానాయకుడు రేవంత్ రెడ్డి అని ఏకవచనంతో మాట్లాడకండి అధ్యక్ష సభానాయకుడు గౌరవం అనేది గౌరవం ఇవ్వండి రైట్ గౌరవం అనేది అధ్యక్ష గౌరవం అనేది ఇచ్చి పుచ్చుకోవాలి అధ్యక్ష ఇస్తే ఇస్తే ఇస్తాం మేము కూడా ఇస్తాం ఇయ్యకపోతే కేసీఆర్ గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మేము కూడా అట్లే మాట్లాడాల్సి వస్తుంది అధ్యక్ష దాన్ని మేమేం చేయలేదు అధ్యక్ష ఇరవై ముప్పై నేనేం తిట్టలేదు కదా నేను ఏమన్నా అధ్యక్ష పేరు పెట్టి పేరు పెట్టి పిలిచిన గంతే కదా అదే ఏకవచనంతో పిలవకండి మీరు చాలా అధ్యక్ష ఓకే ఓకే రైట్ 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 అధ్యక్ష మీకు చెప్పాల్సిన అధ్యక్ష ఇరవై ముప్పై ఎకరాలు ఉన్న రైతులు కూడా పాలమూరు లాంటి జిల్లాలో ఇరవై ముప్పై నలభై ఎకరాలు రైతులు కూడా హైదరాబాద్ వచ్చి కూలీ చేసుకునే పరిస్థితి అధ్యక్ష ఇది వాస్తవం ఎందుకంటే నీళ్లు లేవు కరెంటు లేదు అట్లాంటి పరిస్థితుల్లో రైతులు కూలీలుగా మారి అడ్డా మీద కూలీలుగా ఇక్కడ హైదరాబాద్లో పనిచేసిన దుస్థితి అందుకే మేము ఇరవై ఎకరాలు పది ఎకరాలు పన్నెండు ఎకరాలను కోతలు పెట్టలేదు అధ్యక్ష తెలంగాణ ప్రాంతంలో నీళ్లు లేక ఎన్ని ఎకరాలున్నా రైతు రైతే రైతు కూలీగా మారిపోయిన దయనీయమైన పరిస్థితి ఉండే కాబట్టి మేము ఆలోచన చేసినాం అధ్యక్ష మేము ఆనాడు మొట్టమొదటి ప్రాధాన్యతగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత వ్యవసాయ రంగాన్ని తీసుకున్నాం ప్రతి నీటి బొట్టును ఒడిసి పట్టి గోదావరి గాని కృష్ణ గాని సాగునీటి అందించాలే ఖచ్చితంగా రైతుల బీళ్లకు ఖచ్చితంగా నీళ్లు ఇవ్వాలని ఒక ఎజెండాతో పనిచేసినాం ఆ పునర్నిర్మాణ కార్యక్రమం తీసుకున్నాం అధ్యక్ష మేము రైతు బంధు పెట్టింది దూరికైనా పెట్టలేదు అధ్యక్ష మా ఉద్దేశం వ్యవసాయ స్థిరీకరణ వ్యవసాయ స్టెబిలైజేషన్ అగ్రికల్చర్ స్టెబిలైజేషన్ ఆ కార్యక్రమంలోనే కొన్ని విప్లవాత్మకమైన కార్యక్రమాలు తీసుకున్నాం అధ్యక్ష అందులో ముఖ్యమైన అధ్యక్ష ఇరవై నాలుగు గంటల నిరంతర విద్యుత్ తెలంగాణ వచ్చినాడు అధ్యక్ష కరెంటు లేదు తర్వాత మీరు చూసినట్టయితే ఆనాడు దాదాపు పొద్దున మూడు గంటలు రాత్రి నాలుగు గంటల అధ్యక్ష కరెంటు దొంగ రాత్రి అర్ధరాత్రి వచ్చే కరెంటు కోసం కావలగా దుస్థితి దాన్ని మార్చాలనుకున్నాం సమూలంగా ఇరవై నాలుగు గంటల నాణ్యమైన ఉచిత విద్యుత్ రైతులకు అందించిన ఒకే ఒక్క నాయకుడు భారతదేశంలో కేసీఆర్ గారు అధ్యక్ష పట్టించే విధంగా పదిహేను మంత్రిగా పనిచేసిన సీనియర్ శాసనసభ్యులు ఇరవై నాలుగు గంటలు ఇచ్చినామని చెప్పినప్పుడు మధ్యలో మా పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నవారు ఉన్న వారు మాట్లాడితే నేను అప్పుడు ఇమీడియట్గా నెక్స్ట్ డేనే బండ సోమారావు భువనగిరి మండలం ఒక సబ్ స్టేషన్ వెళ్ళి లాగ్ బుక్ చెక్ చేపించి నాలుగు నెలలకి లాగ్ బుక్ చెక్ చేపించి ఆపరేటర్తోనే నేను ఇంటర్వ్యూ తీసుకొని ఎన్ని గంటలు వస్తున్నాయంటే పది పదకొండు గంటలు సార్ రికార్డు ఉంది సార్ నేను పంపిస్తాను మీకు మాక్సిమం అంటే పద్నాలుగు గంటలు అందులో ఆరు సార్లు పోతుంది కరెంట్ అని ఐలై అనే ఆపరేటర్ రిటైల్ లైన్మెన్ ని మళ్ళీ వీలు పెట్టుకున్నాం పెద్దలు రిటైర్ లైన్మెన్ అయిన తర్వాత ఐటీఐ చేసే వాళ్ళని పెట్టేది ఎక్స్పీరియన్స్ లైన్మెన్ ఆయన చెప్పిన రికార్డు పంపిస్తాను ఒకటి ముఖ్యమైనది ఎందుకంటే సబ్జెక్టు కరెక్షన్ ఎందుకంటే వారు మిస్గైడ్ చేస్తుంది తెలంగాణ ప్రజలు ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు ఇయ్యలే ఐదేళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నా ఐదేళ్ళు ఎంపీగా ఉన్నా వేల గ్రామాలు జరిగిన దాన్ని విత్డ్రా చేసుకోవాలి వారు ఇరవై నాలుగు గంటలే ఆ లాగ్ బుక్స్ సాయంత్రం వరకు ఆదిలాబాదు నల్గొండ అల్ అలంపూర్కి వెళ్ళి రాత్రి వరకల్లా మొత్తం తీసుకొచ్చి హైదరాబాద్లో ఓ లాకర్లో పెట్టి దాళ విషయం ఎందుకంటే దాన్ని ప్రూవ్ అయితే అధ్యక్ష నేను వీడియో మీకు పంపిస్తా మీరు వీడియో ప్లే చేయండి అసెంబ్లీలో అందుకనే దయచేసి గౌరవ సభ్యులకు మీద గౌరవం ఉన్నది మీరు దాన్ని విడ్రా చేసుకోండి రెండవ అధ్యక్ష ఎలక్షన్ల ముందు ఓవరాల్ అమ్మిన రోడ్లతో వచ్చిన ఏడు వేల కోట్లతోని ఒక ఇన్స్టాల్మెంట్ వేసిన ఎక్సైజ్ టెండర్స్ ఒక వన్ ఇయర్ తర్వాత పెట్టే టెండర్స్ని రెండు వేల కోట్లు అన్ఎంప్లాయ్మెంట్ అన్ఎంప్లాయ్మెంట్ యూత్ దగ్గర సార్ వాళ్లకు అన్ఎంప్లాయ్మెంట్ కు వేరే దారి లేక రెండు లక్షల ఫీజు పెట్టి రెండు వేల కోట్లు నాన్ రిఫండేబుల్ వసూలు చేశాను ఎక్సైజ్ చండలు పై చేసి ఆ డబ్బులే చేసిన తను నేను నేను వాస్తవం చెప్తున్నా రైతుల గురించి రైతుల గురించి మాట్లాడుతున్నా మధ్యలో గౌరవ సభ్యులు నా పేరు కూడా తీసుకున్నాం ఒకటే ఎగ్జాంపుల్ నల్గొండ జిల్లాకి వెళ్దాం ఇక్కడికి వెళ్ళి అర్జెంట్ చేసిన తర్వాత అందరికి కలిసి బస్సులో మొత్తం నల్గొండ జిల్లా అందరూ సార్ నల్గొండ జిల్లాలో ఒక కొత్త ఎకరానికి ఆయకట్టు పది ఏళ్ళల్లో ఇచ్చినట్టు రుజువు చేస్తే మీరు ఇక్కడి నుంచి రాజీనామా చేసి రాజకీయాలు బంద్ చేసుకొని అంటే నల్గొండ జిల్లా కూడా తెలంగాణలోనే ఉంది ఒక్క జిల్లా ఒక్క ఎకరానికి సార్ సార్ ఎగ్జాంపుల్ సార్ మా కొండపోచమ్మ మల్లన్న సాగర్ రంగనాయక సార్ కడుపు నిండా నీళ్ళు ఉంటాయి సార్ ఆ నుంచి ఒక రెండు మూడు వందల కోట్లు పెడితే ఆలేరులో కన్నమల్ల రిజర్వాయర్ నుంచి వీరే టెండర్ పిలిచిండ్రు క్యాన్సల్ చేసిండ్రు పదహారు ఇరవై కిలోమీటర్లు లైన్ వేస్తే లక్షన్నర ఎకరాలు నిల్లు సార్ నీళ్లు లేక ఎండిపోతే మా ఐలయ్య గారు నిన్న మొన్న తొంభై చెరువులు నింపుకున్నాడు బస్వాపూర్ రిజర్వాయర్ సార్ కొన్ని పోమ్మే ఉంటది బస్వాపూర్ నుంచి భువనగిరి కాల్ చేసాము మేము ఏదైతే సార్ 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 నేను నేను సబ్జెక్ట్ డివైడ్ అవుతులేను ఓన్లీ రైతుల గురించి మాట్లాడుతున్నా వాళ్ళు ఒకప్పుడు తెలంగాణ ఎట్లు తెలంగాణ వచ్చినంగా మొత్తంగా నష్టపోయింది మొట్టమొదట నల్గొండ జిల్లా సార్ జగన్మోహన్ రెడ్డి గారి ఒప్పందం పెట్టి నువ్వు పోతురేడుపాడు తీసుకుపో రాయలసీమ లిఫ్ట్ చేసే తీసుకుపో అని చెప్తే రెండు పంటలకు డ్రై క్రాపాలి ఇచ్చావు అధ్యక్ష అది పోయింది మల్లన్న సాగర్ యాభై టీఎంసీ ఉండి ఇస్తే మా భువనగిరి ఆలేరు చిట్్యాల వరకు అలైన్మెంట్ చేసాను దాన్ని టేకప్ చేయలే ఉచిత కరెంటు విషయంలో భారతదేశంలో ఆ హక్కు చెప్పే ధైర్యంగా ఆ పెటెంట్ ఎవరిదంటే కాంగ్రెస్ పార్టీ దాన్ని ముమ్మాటిగా చెప్తున్నా అధ్యక్ష ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ప్రతిపక్ష నాయకునిగా మేనిఫెస్టోలో పెడతామంటే ముందుగా మా నాయకురాలు సోనియా గాంధీ గారు ఒప్పుకోలే అది ఇంపాసిబుల్ రైతులకు ఇయ్యలేమంటే వారిని రాజశేఖర రెడ్డి గారు ఒప్పించి ఉచిత ఉచిత అని అనేది ప్రవేశపెట్టి ఆ రోజు తొమ్మిది గంటలు ఇచ్చిన అధ్యక్ష ఆ అప్పుడు వీరు మాట్లాడతారు అధ్యక్ష నేను హరీష్ రావు గారు కానీ కేటీఆర్ గారు కానీ యాభై ఏళ్ళు మీరే పాదించారు యాభై ఏళ్ళు సమైక్య బాధల్లో ఆంధ్ర ముఖ్యమంత్రి ఉండి పొరపాటున మధ్యలో రెండుసార్లు తెలంగాణ ముఖ్యమంత్రి అయితే సంఖ్యాబలంతో వాళ్ళని పదవి దింపితే మా నిధులు నీళ్లు నియమాకాలు లేక అందరూ ఆఖరి సొంత పార్టీ మీదనే పోరాటం చేసి తెలంగాణ తెచ్చుకున్నట్టుగా అధ్యక్ష మాకు అదే వైద్యులే కదా దాన్ని అన్యాయంగా దళితులు ముఖ్యమంత్రి చేస్తా మూడెకరాలు ఇస్తా మోసం చేసి పదేళ్ళు పాలిస్తే ఇవాళ మేము పదేళ్ళ కర్మ మీది యాభై ఏళ్ళు నాగార్జున సాగర్ కానీ శ్రీశైలం కాని సార్ శ్రీశైలం బాధ గారి సాగర్ గారి శ్రీరామ్ సాగు గారి వరద కాలువాళ్ళు కానీ ఇవన్నీ పూర్తి చేసింది మేము పదేళ్లలో నలభై కుటుంబాలు బాగుపడ్డాయి అధ్యక్ష వీళ్ళు అంటున్నారు కరెంట్ ఇచ్చినరు నీళ్ళు ఇచ్చిన ఏమి ఇయలే అధ్యక్ష ఏమి ఇయలే ఇవాళ వందేళ్ళు ఎన్కైల్ తీసుకుపోయి కళ్ళకి నీళ్లు పెట్టుకుని ఊళ్ళలో పోతే మనం పైసా పైసా జమ చేసి ఇరవై ఐదు లక్షల మందికి రెండు లక్షల లెక్క నువ్వు లక్షిస్తాను లక్షిస్తావుసా వారికి కూర్చో లక్షిస్తావు ఆరు ముక్కలు చేస్తావు ఆరు ముక్కలు చేస్తే బ్యాంక్ బ్యాంక్ వాళ్ళు వడ్డీకి పోయింది వడ్డీ కిందికి పోయింది లక్ష నలభై కోట్లు అప్పు తీసుకొచ్చి బేడిగడ్డ అన్నారం సుమ్లా కడితే ప్రజలే శ్రీరామ ఇచ్చి నువ్వు రేపో అవి కూడా కూలిపోతాయని చెప్పి నువ్వు ఏం చేశాను కూలిపోయే ప్రాజెక్టు పెట్టావు మొత్తం మోసం చేశావు మీ కుటుంబాలు బాగుపడ్డాయి పోదంపా తెలంగాణకి ఏ ఊరికి వచ్చదు యాభై వేల కోట్లు యాభై వేల కోట్లు అధ్యక్ష యాభై వేల కోట్లు మిషన్ పెయ్య ఇంటి నీళ్ళు ఇవ్వకపోతే ఓట్లు అడగలే నువ్వు పోలంపా సిరిసిల్ ఊరికి పోదాం సిరిసిల్ల కానీ సిద్దిపేట కానీ ఒక ఊరికి పోదాం మళ్ళా ఇప్పుడు నీళ్ళు వచ్చినాయంటే మళ్ళా సార్ మేము ఓట్లు అడగాం మళ్ళా సార్ మేము ఓట్లు అడగాం ఒక్క దగ్గరలో తప్ప యాభై వేల కోట్లు చేసిన ప్రజల యాభై వేల కోట్లు చేసిన చెరువులు తినులు తినువు తప్ప అన్ని తిని తిని ఇవాళ సంవత్సరంలో లేదు దారుణం కాబట్టి నేషనల్ క్రాజ్ అధ్యక్ష లాస్ట్ పై గౌరవ సభ్యుడు కేటీఆర్ గారికి నేను ఎత్తున్నా హరీష్ రావు గారికి నేను సమాధానం చెప్తలేను వారికి మాట్లాడే హక్కు లేదు ఆయన డిప్యూటీ లీడర్ కాదు ఆయన సిఆర్పి సెక్రటరీ కాదు ఒక ఎమ్మెల్యే ఆయన చెప్తున్నారు ప్రశ్న సబ్జెక్ట్ మాట్లాడుతున్న కేటీఆర్ గారికి మీ సమాధానం చెప్తున్నా నేను ఒకటే చెప్తున్నా క్రైమ్ రికార్డు చేయండి ఆత్మహత్యలు రెండు వేల పదమూడు వరకు ఎందుకునే రెండు వేల ఇరవై నాలుగు ఈరోజు మా ఒక సంవత్సరం కాలంలో తగ్గినాయా లేదా నేషనల్ క్రైమ్ రికార్డు తెప్పిద్దాం ఎందుకు అబద్ధ చెప్తారు దగ్గర సభలు ఎందుకు సపోర్ట్ పట్టిస్తారు ప్రజలు ఎందుకు సపోర్ట్ పట్టిస్తారు మీ లీడర్ వస్తున్నారు ఎల్ఓబి గారు వస్తున్నారు వచ్చే సెషన్కి వెళ్ళి మీరెవరు కూడా ఆ సభలు రారు